CHRIST నందు ప్రియ పరిశుద్ధ సోదరి సోదరులారా, సాంప్రదాయ మారు మనసు అను కార్యక్రమంకై మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. దేవుడు మానవుని ఎందుకు సృజించినాడు? దేవుడు మానవుణ్ణి ఎందుకు పిలిచి ఉన్నాడు? దేవుడు మానవుని ఎందుకు పిలిచి ఎన్నుకొని ఆయన చిత్తమును బయలుపరచుట కొరకు అని మనము గమనించేవారిగా ఉన్నాము. ఈ పదాలు మనము మన జీవితంలో వాడుతూ ఉండొచ్చు, కానీ వాటి యొక్క నిజ స్వరూపము చాలా ప్రాముఖ్యమైనది. కనుక మనము వాక్య భాగమును చాలా జాగ్రత్తగా విని, వినిన దానిని మన జీవితంలో గైకొని అనుసరించి మనము సిద్ధపడి అనేకులను సిద్ధపరచుట కొరకే దేవుడు మనకి లేఖనమును, వాక్య ప్రత్యక్షతను అనుగ్రహించి ఉన్నాడు. కనపడే వస్తువుల గురించి మాట్లాడేవారు మరియు ఆలోచించేవారు, అనగా శరీరమును గురించి ఆలోచించేవారు ఈ లోక సంబంధులు, శరీరానుసారమైన వారు. అదృశ్యమైన కనపడని వస్తువుల గురించి అనగా ఆత్మానుసారమైన విషయాల గురించి మాట్లాడేవారు, ఆలోచించేవారు దేవుని స్వరూపము, దేవుని యొక్క సంబంధులు. మత్తయి SUVARTHA ఆరవ అధ్యాయము ఒకటవ వచనము, మనుషులకు కనపడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఇక్కడ కనపడే నీతి కార్యములు ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే, మొదటిగా శరీర సంబంధమైన కనపడే నీతి కార్యములు, శరీర సంబంధమైన కనపడే నీతి కార్యములు, శరీరానుసారమైన మారు మనసు. అది ఎలా అంటే, JESUS CHRIST ప్రభువారు ఆయన రక్తము ద్వారా మనల్ని లోకము నుండి వేరు చేసినప్పటికీ ఆయన రక్తము మరియు ఆయన రక్తం యొక్క ప్రభావము మనము ఎరగకపోయినట్లయితే, దానిని గుర్తెరగకపోయినట్లయితే అది ఉపయోగకరం లేని మారు మనసు. వినండి ప్రియ సహోదరులారా, ఉపయోగకరము లేని శరీరానుసారమైన మారు మనసు. ఇటువంటి నీతి కార్యము మీరు చేయకుండా జాగ్రత్త పడుడి అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిస్తుంది. కనుక CHRIST నందు ప్రియ పరిశుద్ధ సోదరి సహోదరులారా, మనము మొక్కుబడుల కొరకు లేక సాంప్రదాయ ప్రకారంగానో లేక ఆచార ప్రకారంగానో మనము క్రైస్తవులుగా ఉండుటకు దేవుడు మనల్ని సృజించలేదు, దేవుడు మనల్ని పిలవలేదు. కనుక దేవుని యొక్క ప్రత్యేకతను మనందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ప్రత్యేకంగా వేలిముద్రలు ఇచ్చి సృజించినాడు. వేలిముద్రలను మాత్రమే కాదు కానీ ఆయన కంటి రెటినాలో కూడా ఎంతో ప్రత్యేకత. కంటి రెటినా మాత్రమే కాదు కానీ ఆయన వెంట్రుకలలో కూడా ప్రత్యేకమైన డిఎన్ఏ నిర్మాణము. ఇంత ప్రత్యేకంగా దేవుడు శ్రద్ధగా ఆయన చేతులతో సృజించటం, దాని వెనక మానవుని పట్ల ఉన్న ఉద్దేశం మీరు నేను గ్రహించుట కొరకే అని జ్ఞాపకం చేసుకోండి. అటువంటి ఉన్నతమైన అంశంను మనము చాలా సులువుగా తీసుకోవడానికి అసలుకి ఇది ప్రాముఖ్యమైనది కాదు. కనుక ప్రతి వారం కూడా ఆచారమును బట్టో, సాంప్రదాయమును బట్టో, శరీర ఆచారములను బట్టో మనము దేవుణ్ణి స్తుతించవద్దు. అంతరంగ హృదయం నందు మనల్ని యొక్క సృష్టికర్త మనల్ని సృజించిన ఉద్దేశమును తెలుసుకొనుట కొరకే దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. కనుక ఇటువంటి జ్ఞానము మీరు కలిగి ఉండాలనేదే మా యొక్క భారమైన ప్రార్థన. మరికొన్ని అంశాలు మనం చూద్దాం. శరీరానుసారమైన విగ్రహములు ఏంటియో మనం చూద్దాం. శరీరానుసారమైన విగ్రహములు ఏంటి అంటే, మొదటిగా అది దేవుని మందిరము, అనగా దేవుని యొక్క మందిరము అనగా దేవుని కట్టడము అయిన చర్చి. మనము ఫలానా చర్చికి వెళ్తేనే దేవుడు మాట్లాడుతాడు అనుకోవడం ఒక విగ్రహారాధన లాంటిది. మనము ఫలానా చర్చికి వెళ్తేనే దేవుడు స్వస్థపరచ స్వస్థపరుచుతాడు అనుకోవడం ఒక విగ్రహారాధన. ఎందుకంటే దేవుడు మందిరమును ఆయన అభిషేకం చేయడం లేదు, దేవుడు కట్టడమును ఆయన అభిషేకం చేయడం లేదు. విశ్వసించిన ప్రతి విశ్వాసి దేవుని పరిచారకులు మరియు కాపరులు, పెద్దలు, వారందరినీ కూడా, విశ్వసించిన వారందరినీ కూడా దేవుడు పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. మందిరమును కాదండి, మనుషులను, మానవులను, ఆయన పోలికలో ఉన్న మానవులను, ఆయన స్వభావంలో ఉన్న మానవులను. ఆ మానవులు సేవకులుగా ఉన్నారు, విశ్వాసకులుగా ఉన్నారు, బోధకులుగా ఉన్నారు, ప్రవక్తలుగా ఉన్నారు. కనుక ఈ వ్యత్యాసమును మీరు గమనించ గమనించగలిగితేనే ఆ విగ్రహారాధన, దేవునికి వ్యతిరేకంగా ఉన్న విగ్రహారాధన నుండి మనము వేరు చేయబడతాము. అలాగే మరి ఒక అంశము, సంఘ కాపరి కూడా ఒక విగ్రహారాధన. ఇది ఏ విధంగా అంటే మనం ఆలోచన చేసినట్లయితే క్రొత్త నిబంధనలో దేవుడు పరిశుద్ధాత్మ దేవుని ప్రతి వారి మీద కుమ్మరించెను అని సెలవిచ్చి ఉన్నాడు. ఈ వాగ్దానము అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది. మనము దేవుని ఆత్మచేత అభిషేకించబడి దేవుని అనుమతిలో జీవించకుండా దేవుని చిత్తానుసారముగా ముందుకెళ్ళుటకే ఆయన అభిషేకమును ఇచ్చి ఉన్నాడు. ఇక్కడ అనేకులు విశ్వాసులు గ్రహించలేకపోతున్నారు. అలాగే సంఘ కాపరులకు ఎంత మాత్రము తెలియకుండా కొందరు ఉన్నారు. వీరు దేవుని ఆత్మచేత నడిపించబడిన వారు కారు. కాబట్టి ఇటువంటి నీతి కార్యములు సేవకులు, బోధకులు చేయకుండా జాగ్రత్త పడండి. కనుక మనము ఇక్కడ గమనించవలసినది ఏమిటంటే, మనము ప్రతిదీ కూడా ఫలానా సంఘ కాపరి దగ్గరికి వెళ్తేనే మనకి ఈ కార్యం జరుగుతుంది అని అనుకోవడము ఎంత మాత్రము దేవుని చిత్తం కాదు. అతనికి ఎంతగా మనము స్థానంను ఇస్తామంటే దేవుని తర్వాత కన్నా దేవుని స్థానంనే ఇచ్చి మనము మన హృదయంలో ఉంచుకుంటాం. కాబట్టి ఇది అంతరంగాన్ని దేవుడు ఎరుగుతాడండి. దీన్ని ఎవరికి వారే స్వయం పరిశీలన చేసుకోవాలి. అటు సంఘ కాపరి తనకు తాను స్వయం పరిశీలన చేసుకునేవారిగా ఉన్నారు, ఇటు విశ్వాసి తనకు తాను స్వయం పరిశీలన. ఈ స్వయం పరిశీలన కూడా దేని చేత అంటే హెబ్రీయులు రాసిన పత్రికలో ఉంటుందండి, నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. అది సజీవమైన వాక్యము. సజీవమైన వాక్యము అంటే ఇప్పుడు సజీవంగా ఉన్నది పరిశుద్ధాత్మ దేవుడు. కనుక పరిశుద్ధాత్మ దేవుని చేతనే మనము స్వపరిశీలన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనము దేవుని స్వభావంలో దేవుని చిత్తానుసారంగా వింటున్నామా, దేవుని చిత్తానుసారంగా మాట్లాడుతున్నామా, దేవుని చిత్తానుసారంగా లోబడుతున్నామా లేదా అనేది మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ మనల్ని బలపరుస్తూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు. ఇటువంటి అనుభవంలోనికి మీరందరూ రావాలి అని మా యొక్క భారమైన ప్రార్థన. మరొక అంశమును చూడగలిగినట్లయితే నీటి బాప్తిస్మము ఒక విగ్రహారాధన. Christ నందు ప్రియ పరిశుద్ధ సహోదరులారా, నేను చెప్పే అంశాలు చాలా జాగ్రత్తగా వినండి. వాటిని దేవుని ఆత్మచేత సరిపోల్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నీటి బాప్తిస్మము ఒక విగ్రహారాధన. అది ఏ విధంగా అని మనం ఆలోచన చేసినట్లయితే, ఒక వ్యక్తి దేవుని వాక్యమును విశ్వసించి నమ్మి రక్షించబడిన తరువాత ఏదో ఒక చర్చిలో అతడు నీటి బాప్తిస్మము తీసుకొని ఉంటాడు. అయితే ఆ దేవుని మందిరము కలిగిన పాస్టర్ వాళ్ళు, ఇతడు మా వద్ద నీటి బాప్తిస్మం తీసుకొని ఉన్నాడు కనుక ఇతను మా మందిరమునకు సంబంధించిన వ్యక్తి అని ఒక ముద్ర తమ మనసులలో వేసుకొని ఉంటారు. దీనిని వారు నీటి బాప్తిస్మం ద్వారా తమ హృదయంలో నిర్ధారణ చేసుకొని ఉంటారు. కనుక ఇది ఒక విగ్రహారాధనకు సూచనగా నీటి బాప్తిస్మం ఉన్నది. కాబట్టి ఇటువంటి నీతి కార్యములు Christ నందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సేవకులారా, దేవుని బోధకులారా, మీరు చేయకుండా జాగ్రత్త పడండి. దీని యొక్క అర్థం దేవుని యొక్క చిత్తానుసారంగా మీకు కలగాలని మా యొక్క భారమైన ప్రార్థన విజ్ఞాపన ఉన్నది. అలాగే నీటి బాప్తిస్మము మరి ఇవ్వకూడదా అని కాదు, నీటి బాప్తిస్మము ఇచ్చుట ద్వారా ఆ వ్యక్తి మీద ఎటువంటి అధికారము కూడా దేవుని మందిరము కట్టిన సంఘ కాపరి కావచ్చు, దేవుని మందిరం కట్టిన మరి ఫలానా ఫలానా వ్యక్తులు కావచ్చు, ఇది ఈ లోకానుసారమైన సూచనలు. కనుక మీరు వాక్యమును ఈ లోకానుసారమైన ఆచారాలకు పోల్చకండి, అందులో జీవించకండి, ముఖ్యంగా బోధకులు. కనుక మీకు దేవుని ఆత్మచేతనే ఉపదేశం చేయాలనేదే మా యొక్క భారమైన ప్రార్థన. మరి యొక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేద్దాం. మనుషులకు కనపడే ప్రార్థన ఒక విగ్రహారాధన. మత్తయి SUVARTHA ఆరవ అధ్యాయము ఐదవ వచనం కనుక చూడగలిగినట్లయితే, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనపడవలనని సమాజ మందిరములలోను, బాగా వినండి, సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికిష్టం. వారు తమ ఫలము పొంది ఉన్నారని, వారు తమ ఫలము అనగా శరీరానుసారమైన కంటికి కనబడే ఫలాలు వాళ్ళు పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఇది కేవలము విశ్వాసులలో మాత్రమే కనపడదండి. దేవుని సేవకులు అనబడుతున్న సంఘ కాపరులు అధికంగా దీనికి లోబడి దేవునికి అయిష్టముగా, దేవుని చిత్తము ఎరగని వారుగా అనేకులు కోకొల్లలుగా మనకి కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి నీతి కార్యము మీరు చేయకుండా ఉండాలనే జాగ్రత్త పడండి. ఇది ఏ విధంగా అంటే మనం అనుకోవచ్చు, మనము యూట్యూబ్లో, ఆన్లైన్లో, లైవ్లో నేను ఇక్కడ టెలికాస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా ఇందులో జాయిన్ కావండి అని ప్రకటిస్తూ ఉన్నారు. ఓకే, TECHNOLOGY ప్రకారంగా ఇది సరైనదిగా మనకు కనపడవచ్చు. కానీ మీరు ప్రార్థన, ఈ ప్రార్థన అనే అంశము మొదటగా నీకు మరియు నిన్ను సృజించిన సృష్టికర్తకు మధ్యలో ఉన్న ఒక వారధి లాంటిది ప్రార్థన అనేది. ఇది ఎంత రహస్యంగా దేవుని సన్నిధిని నీవు చేరుతావో అంతగా నీవు శుద్ధి చేయబడతావు. శరీరమందు శుద్ధి చేయబడతావు, ప్రాణమందు శుద్ధి చేయబడతావు. కనుక ఈ శుద్ధీకరణ ద్వారా మాత్రమే మనము దేవుని చేత పిలువబడే విశ్వాసిగా పిలువబడతాం, దేవుని చేత అభిషేకించబడే సంఘ కాపరులుగా పిలువబడతాం. కనుక ఇది ఆయన యొద్ద కనిపెట్టుకోవాల్సిన అంశము. అయితే ప్రార్థనలో కూడా అనేక అంశాలు ఉన్నాయి, సహవాస ప్రార్థన కూడా ఉన్నది. కానీ ప్రార్థనలో ప్రాముఖ్యమైన దానిని మనము మొదటగా తీసుకోకుండా మనము సహవాస ప్రార్థననే మనము బహిర్గతంగా ఎక్కువగా దానినే చేస్తూ ఉండడము దేవుని చిత్తమునకు వ్యతిరేకము. ఇది నేను తెలియజేసేది సంఘ కాపరులకు వర్తిస్తుంది, విశ్వాసులకి వర్తిస్తుంది. కనుక ఈ వ్యత్యాసమును గనక గ్రహించలేని సంఘ కాపరులు వారు వారి దగ్గరికి వస్తేనే, వారి మందిరానికి వస్తేనే, వారి మందిరానికి వచ్చి ప్రార్థిస్తేనే, వారి మందిరంకు వచ్చి ఉపవాస ప్రార్థన చేస్తేనే మీరు ఆశీర్వదించబడతారు అని తెలియజేసే ప్రతి బోధ కూడా దేవుని చిత్తమునకు వ్యతిరేకంగా ఉందని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మనం బోధించే ప్రతి విషయం కూడా దేవుని యొక్క వాక్యం లాగానే ఉన్నది, కానీ దేవుని అనుమతిగా ఉన్నదా, దేవుని చిత్తముగా ఉన్నదా అనేది మన అందరము కూడా, ప్రతి వారు కూడా, ప్రతి విశ్వాసి కూడా, ప్రతి బోధకుడు కూడా స్వయం పరిశీలన చేసుకునే అవసరత ప్రతి గడియ, ప్రతి క్షణము ఉందని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కనుక ఇక్కడ ఎవరిని ఎవరు విమర్శించటం కొరకు కాదండి, మనల్ని మనమే వాక్య ప్రత్యక్షతలో స్వపరిశీలన చేసుకొని ముందుకెళ్ళాలని, ఆయనకు సాక్షులుగా ఉండాలని మనము సిద్ధపడి అనేకులను సిద్ధపరచాలనేదే దేవుని యొక్క వాక్యం యొక్క ప్రత్యక్షత.
ఇటువంటి అనుభవంలోనికి మీరందరూ రావాలనేదే మా యొక్క భారమైన ప్రార్థన విజ్ఞాపన అయినది. మరి యొక్క అంశమును చూసి చూడగలిగినట్లయితే దశమ భాగం ఇది ఒక విగ్రహారాధన. ఎవరికి ఇది విగ్రహారాధన? ఇది సంఘ కాపరికి విగ్రహారాధన. ఎందుకంటే నేటి తరం క్రొత్త నిబంధనకు పాత నిబంధనకు మధ్య గల వ్యత్యాసము దేవుని సంఘ కాపరులకు సరిగ్గా దేవుని ఆత్మ చేత పరిశుద్ధాత్మ చేత బోధించబడటం లేదు. మిమ్మల్ని రక్షించినది ధర్మశాస్త్రమా? మిమ్మల్ని రక్షించినది కుమారుని యొక్క పరిశుద్ధ రక్తమా అని సంఘ కాపరులకు వేయబడుతున్న ప్రశ్న. కుమారుని రాకడకు పూర్వము మరియు కుమారుడు శరీరధారిగా ప్రత్యక్షం కాక మునుపు ఆ తరువాత ఆయన కొన్ని విషయాలను స్పష్టంగా తెలియజేయుచు కొన్ని విషయాలను ఆయన విమోచించుతున్నాడు. కనుక ఏ విషయాలను ఆయన రూపాంతరపరుస్తున్నాడు అనేది మనం చాలా స్పష్టంగా గ్రహించే వారిగా ఉన్నాం. మనం గ్రహించలేని వారమైతే చాలా ప్రమాదకరంగా మనం ఇంకేం వాక్య ఉపదేశం చేస్తాము? కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. దశమ భాగం అన్నది ధర్మశాస్త్రమునకు మాత్రమే వర్తిస్తుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇజ్రాయెల్ ప్రజలకు ఆయన ఇచ్చిన ఆజ్ఞల ప్రకారంగా ధర్మశాస్త్రము వారికి వర్తిస్తుంది. ధర్మశాస్త్రమును అనుసరించు వారికి అనగా ఇజ్రాయెల్ ప్రజలు మరియు యూదులకు అది దశమ భాగం వర్తిస్తుంది. CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన JESUS Christ ప్రభువారు ధర్మశాస్త్రం నుండి అనేక సంగతులను అనేక విషయముల నుండి విమోచించుతున్నాడు. అందులో మరికొన్ని విషయాలు మనం చూడగలిగినట్లయితే చాలా విషయాలు ఉన్నాయి. కనుక ఈ విషయాల గుండా మనం దేవుని ఆత్మ ప్రత్యక్ష చేతనే బయలుపరచబడాలని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ మీ దేవుని నామమున జ్ఞాపకం చేస్తున్నాం. ఆమేన్.